Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం మరొకసారి మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి ఈరోజు రీయూజబుల్ ఐడియా అయితే ఈ మిగిలిపోయిన స్క్రాప్ పీసెస్తో మనం తయారు చేయబోతున్నామండి. సో మీరు కానీ వీడియో పూర్తిగా చూసారంటే స్కిప్ చేయకుండా మీరు కూడా ఒక అందమైన రీయూజబుల్ ఐడియా అనేది చేసేయచ్చు. సో ముందుగా మనం రెండు స్క్రాప్ పీసెస్ తీసుకుందామండి. ఒకటేమో మెయిన్ ఫ్యాబ్రిక్గా తీసుకుందాం, ఇంకొకటి లైనింగ్ పీస్గా తీసుకుందామండి. టెన్ ఇంచెస్ లెంగ్త్ ఇక ఎయిట్ ఇంచెస్ విడ్త్తో తీసుకున్నాము. రెండు పీసెస్ని చుట్టూరి స్టిచ్ వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్యాటర్న్ డ్రా చేసుకుందాం. కింద నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని వెడల్పేమో టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. సో ఈ విధంగా మార్క్ చేశాక పై వరకు మనం డ్రా అనేది చేసుకోవాలి లైను. సో చూస్తున్నారు కదండి, టూ ఇంచెస్ నుంచి ఆ పైకి ఆ విధంగా డ్రా చేసుకొని సేమ్ అదే ప్యాటర్న్ పక్కన కూడా ఇంకొక ఎడ్జ్లో కూడా సేమ్ అదే ప్యాటర్న్ డ్రా చేసుకొని పైన కర్వ్ షేప్లో కొంచెం షేప్ అనేది ఇవ్వాలండి. సో ఈ విధంగా ఇచ్చాక మనం ఈ ఎల్ షేప్ని కట్ చేసుకోవాలి. మనం చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి ప్యాటర్న్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక పైన సెంటర్ పాయింట్ అనేది మార్క్ చేసుకుందాం. ఈ మార్కింగ్ ఎందుకంటే మనం ఈ పౌచ్కి ఒక హోల్డర్ లాగా మనం ఒక చిన్న పీస్ ఇక్కడ స్టిచ్ అయిపోతున్నామండి. ఈ పీస్ మనకి త్రీ ఇంచెస్ లెంగ్త్ ఉంటే సరిపోతుంది. దానికి ఒక రింగ్ అటాచ్ చేసుకొని ఇన్సర్ట్ చేసుకొని ఇక్కడ కింద వైపుకు పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక జిప్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలండి. జిప్ లెంగ్త్ అయితే నేను ఇక్కడ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. సో మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మనం రైట్ సైడ్ ఆఫ్ జిప్ని ఈ విధంగా తిప్పుకొని అటు ఎండి ఇటు ఎండి ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. స్టిచ్ వేశాక మనం ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని క్రాస్గా మనం కట్ చేసుకోవాలండి. అంటే జిప్ పక్కన మాత్రం ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేయాలి, లోపల పక్కన మాత్రం ఆ విడ్త్ అనేది అలానే ఉంచుకోవాలండి. అర్థమైంది కదా మీకు? ఎడ్జ్లో మాత్రమే ఈ విధంగా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రాగా ఉన్న పీసెస్ని. సో ఈ విధంగా కట్ చేసుకున్నాక మనం ఈ జిప్ని చుట్టూరు ఈ విధంగా పినప్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. రెండు వైపులు ఈ విధంగా వేసామంటే మనకి పౌచ్ అనేది రెడీ అయిపోతుందండి. ఒకసారి స్టిచ్ అయ్యాక మీకు అది కూడా చూపిస్తాను. సో నీట్గా పినప్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, జిప్ అనేది స్టిచ్ అయిపోయింది. ఇక లోపల కూడా మొత్తం ఫినిషింగ్ అయితే అయిపోయిందండి. నేను సైడ్స్లో జిగ్జాగ్ కూడా వేసేసుకున్నాను. ఇక జిప్ చుట్టూరి మనం టాప్ స్టిచ్ వేసుకున్నామంటే మనకి ఒక అందమైన బ్యూటిఫుల్ పౌచ్ అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ పౌచ్ మనము స్కూల్ బ్యాగ్స్కి మనం తగిలించుకోవచ్చండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇటువంటి పౌచెస్ బయట వాళ్ళు శానిటైజర్ కానీ ఏదైనా నాప్కిన్ కానీ ఇటువంటివి పెట్టుకొని బ్యాగ్కి తగిలించుకున్నారంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఈ పౌచ్ని బ్యాగ్కి ఈ విధంగా కనెక్ట్ అయితే చేసేసుకోవాలి. మరి ఈ రీయూజబుల్ ఐడియా మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ పిల్లలకు కూడా ఇలాంటివి చేసి ఇవ్వండి, చాలా బాగుంటాయి. సో మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.